ఆదివారం రోజు శ్రీ సూర్య భగవానుడికి అంకితం చేయబడిన రోజు. ఈ రోజున గ్రహాల రాజు అయిన సూర్యదేవుణ్ణి పూజిస్తే జీవితంలో శాంతి, ప్రశాంతత, సంతోషం లభించి ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి తప్పకుండా ప్రతి ఆదివారం రోజున ఈ సూర్య నమస్కార మంత్రం పఠిస్తే అద్భుత ఫలితం పొందవచ్చు. శ్రీ సూర్య నమస్కార మంత్రం ధ్యానం. ధ్యేయః సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటహారీ హిరణ్మయవపుః ధృతశంఖచక్రః. నమస్కార మంత్రాః. ఓం హ్రాం మిత్రాయ నమః. ఓం హ్రీం రవయే నమః. ఓం హ్రూం సూర్యాయ నమః. ఓం హ్రైం భానవే నమః. ఓం హ్రౌ ఖగాయ నమః. ఓం హ్రః పూష్ణే నమః. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. ఓం హ్రీం మరీచయే నమః. ఓం హ్రూం ఆదిత్యాయ నమః. ఓం హ్రైం సవిత్రే నమః. ఓం హ్రౌం అర్కాయ నమః. ఓం హ్రః భాస్కరాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః శ్రీ సవితృ సూర్యనారాయణాయ నమః. ఫలశ్రుతి. ఆదిత్యస్య నమస్కారాన్ ఏ కుర్వంతి దినే దినే ఆయుః ప్రజ్ఞాం బలం వీర్యం తేజస్తేషాం చ జాయతే. ఇది శ్రీ సూర్య నమస్కార మంత్ర సంపూర్ణం.